tenali నందులపేటలోని వజ్రాలవారి వీధిలో గల శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయని వారు తెలియజేశారు. దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు నందులపేటలోని శ్రీ షిరిడి సాయి పీఠం నిర్వాహకులు తెలియజేశారు. సోమవారం ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకరణలు, మహామంగళహారతి, మంత్రపుష్ప సహితంగా జరుగుతాయని వారు తెలియజేశారు. సోమవారం అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని వారు చెప్పారు. ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటల నుండి శ్రీ చండీ పారాయణం మరియు సౌందర్య లహరి పారాయణం జరుగుతుందని, 6:30 గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఉంటుందని వారు తెలిపారు. ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరిగే ప్రతిరోజు భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వజ్రాల వారి వీధి నందులపేటలో వేంచేసి ఉన్న షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో మా గురుదేవుల యొక్క ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రులు అంటే దసరా మహోత్సవాలండి అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సంవత్సరం 11 రోజులు వచ్చినాయండి. అందుమూలంగా ఇంకా విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు ఇంకా చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ 10 రోజులు కూడా తీర్థ ప్రసాదాలు ఉదయము సాయంత్రం కూడా మరి ఇష్టం జరుగుతుంది. అందుమూలంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి బాబాగారి, గురుదేవుల, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా.